అన్న మన బతుకు మార్చడానికి ఎవరూ రారన్న, మన బతుకులను మనమే మార్చుకోవాలి. కార్యసాధన ఎల్లప్పుడూ మంచి ఫలితాలను ఇస్తుంది. దయచేసి అందరం ఈ పద్ధతిలో కూడా వెళ్దామని ప్రతి ఊరు, ప్రతి గ్రామం ఇలాంటి చిన్న చిన్న ఫ్లెక్సీలు ప్రతి షాపు దగ్గర తగిలించాలని, ప్రతి ఒక్కరూ వాటిని కొనుగోలు చేయగలరని, ప్రతి గ్రామ యువకుడు తన వంతు బాధ్యతగా ఈ బ్యానర్ తగిలించి ఫోటో తీసి షేర్ చేయగలరని, దీని ద్వారా సంతకం కంటే కూడా మెసేజ్ చాలా దూరం వెళ్ళగలదని నేను ఆశిస్తున్నాను. రైల్వే కోడూరు జేఏసీ తరపున మా కార్యాచరణ ఇది.
అందరికీ నమస్కారం. జేఏసీ సభ్యులందరికీ నమస్కారం. నేను డాక్టర్ సయ్యద్ అహ్మద్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. మన యొక్క ఆ జిల్లా సాధన పోరాటంలో మధ్యాహ్నం నేను కార్యాచరణ చెప్తున్నాను. దాదాపు అందరము మీటింగ్లు చేసుకుంటున్నాము. మీటింగ్లు ఇంకా ఆపాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీటింగ్లు కాదు, ఇప్పుడు మా కార్యాచరణ మన దగ్గర సమయం చాలా తక్కువగా ఉన్నది. ఈరోజు కార్యాచరణ ఏమంటే బ్యానర్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. ఈ బ్యానర్ ఏంటంటే ఇది చూడండి, ఇక్కడ కెమెరా వర్క్ చేయడం వల్ల బ్యానర్ వేయడం స్టార్ట్ చేసాము. బ్యానర్ అనేది వేస్తున్నాము. ఈ బ్యానర్ ప్రోగ్రామ్ ఎట్లా అంటే జస్ట్ ఫార్టీ రూపీస్లో బ్యానర్ వస్తుంది. మనం షాప్ షాప్కు దాదాపు ఒక ఊర్లో ఒక వెయ్యి షాపులు ఉన్నాయనుకోండి, ఓకే, వెయ్యి షాపులకు షాప్ షాప్కు అందరం జేసీ సభ్యులు వెళ్ళి ఒక బ్యానరు ఆ షాప్కి ఇచ్చేయడము, వాళ్ళ దగ్గర నుండి ఒక యాభై రూపాయలు మనం కలెక్ట్ చేసుకోవడము. అంటే వాళ్ళకి బడ్డన్ ఉండదు అన్నమాట. యాభై రూపాయలు ఏ షాప్ అయినా కూడా ఎవరైతే తీసుకురో వాళ్ళకు ఈ యొక్క రాజంపేట జిల్లా కేంద్రము ఇష్టం లేనట్టు. ఒకవేళ తీసుకున్నారనుకోండి, పది లక్షలు వ్యాపారం చేసే ఒక వ్యాపార సంస్థ యాభై రూపాయలు పెట్టి బ్యానర్ కొనగలరు. పెట్టేసి ప్రతి ఒక్కరు పది పది మంది సభ్యులు. ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నేను మహా అయితే ఒక ఒక వంద నుండి ఒక రెండు వందల షాపులు నేను కవర్ చేయగలను. ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా ముందుకెళ్ళండి. ముందుకెళ్ళి ఆ బ్యానర్ తీసుకెళ్ళి అక్కడ కట్టండి. ఎందుకంటే ఆ షాప్ వెండర్ దగ్గరికి రోజు వారి నుండి పల్లెల నుండి చాలా మంది జనాలు వస్తారు. ఆ జనాలు వచ్చి అక్కడ ఉండే పరిస్థితులు చూస్తారు. అది బ్యానర్ కట్టినప్పుడు ఏ షాప్కి వెళ్ళినా కనీసం ఒక టౌన్ నుండి పల్లె నుండి వచ్చి జనం పది షాపుల కన్నా తిరిగి వెళ్తారు. పది చోట్ల ఒకే బ్యానర్ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, అది చైతన్యవంతం అవుతుంది. ముందు ముందుకు వెళ్ళిన తర్వాత అదే బ్యానర్ అనేది పల్లె పల్లెకు స్ప్రెడ్ అవుతుంది. అక్కడ యువకులు ఉంటారు. యువకులంతా వాటిని వారికి వారే ఒక బ్యానర్ మోడల్ అనేది పెట్టారు. ఒక గ్రూప్లో వచ్చింది. నేను అదే ఆ గ్లోబల్ ట్రస్ట్ వాళ్ళు మా ఫ్రెండ్ పార్థ సార్ పంపించారు, నేను దాన్నే తీసుకున్నాను. చాలా బాగుంది. సింపుల్గా జనాలు మెసేజ్ వెళ్ళేలాగా ఫస్ట్ ఇలాంటి కార్యాచరణ చేసుకుని వెళ్దాము. తర్వాత ప్రజలు చైతన్యం వస్తుంది. తర్వాత మనం ర్యాలీలు చేయాలా, ధర్నాలు చేయాలా, ఇంకేమన్నా మనకు వాళ్ళ మీద ప్రెషర్ పెట్టాలా, జనాలతో ఎక్కువ మందితో వెళ్ళాలనేది తర్వాత ప్లాన్ చేద్దాము. ఇనిషియల్గా మెసేజ్ని మనం చేరదీయాలని, అది తక్కువ బడ్జెట్లో. ఈ తక్కువ బడ్జెట్ అంటే ఆ షాప్ దగ్గరికి వెళ్ళడం, పది మంది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, సింపుల్గా బ్యానర్ ఇవ్వడం, వాళ్ళ దగ్గర యాభై రూపాయలు తీసుకోవడం. ఈ స్టెప్ కనుక చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you so much.